హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేస్తున్న రెసిపీ రవ్వ పాయసం చేస్తున్నానండి. మామూలుగా అయితే మనం రవ్వతోటి కేసరైనా హల్వా అయినా చేసుకుంటూ ఉంటాము. ఒకసారి ఈ విధంగా రవ్వ పాయసం ట్రై చేయండి. ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు కూడా చాలా బాగా నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుందండి. రవ్వ పాయసం నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని, నెయ్యి కొంచెం వేడవ్వగానే ఇందులోకి ఐదు బాదం పప్పుల్ని కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇవి కొంచెం టైం ఎక్కువగా పడుతుంది కాబట్టి ముందుగా అయితే నేను బాదం ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కొన్ని జీడిపప్పుల్ని వేసుకున్నాను, కొన్ని కిస్మిస్ కూడా వేసుకున్నానండి. ఇవి కూడా కలుపుకుంటూ కొంచెం కలర్ మారేంత వరకు నేతిలో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం రంగు మారగానే వీటిని వేరొక బౌల్లో వేసేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక గ్లాసు బొంబాయి రవ్వ వేసుకున్నానండి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ నేతిలో రవ్వని ఫ్రై చేసుకోవాలి. మనకి రవ్వ అన్నది లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. రవ్వని నిదానంగా ఫ్రై చేసుకుంటేనే రవ్వ అన్నది బాగా వేగుతుంది, లేకుంటే మాడిపోతుందండి. ఈ విధంగా కలుపుకుంటూ కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా కలర్ అన్నది లైట్గా మారితే సరిపోతుంది. ఈ విధంగా ఉప్మా రవ్వని ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుంటున్నాను. ఒక్క గ్లాసు రవ్వకి రెండు గ్లాసుల వాటర్ వేసేసుకొని ఒకసారి ఉండలేమీ లేకుండా మొత్తం కూడా రవ్వను ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో మనము రవ్వని ఉడికించుకోవాలండి. చూడండి, రవ్వ అన్నది మనకి సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకున్నానండి. ఇదే స్టవ్ మీద హాఫ్ లీటర్ పాలను ఒక గిన్నెలో వేసుకొని వేడి చేసుకుంటున్నాను. పాలన్నవి మనకి ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. నేనైతే ఇక్కడ చిక్కటి పాలు తీసుకున్నానండి. హాఫ్ లీటర్ పాలను వేసుకొని మరిగించుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా మరుగుతున్న పాలలోకి మనం ముందుగా ఉడికించుకున్న రవ్వను వేసేసుకొని ఉండలేమి లేకుండా మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. పాలల్లో మొత్తం రవ్వ కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ ఇలాచీ పౌడరు, వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. ఇది కూడా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనము షుగర్ని వేసుకుందామండి. నేనైతే ఇక్కడ అరకప్పు మీద రెండు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకున్నానండి. నేను అరకప్పు షుగర్ వేసుకునే వీడియో అన్నది మిస్ అయిపోయింది. మీరు అరకప్పు వేసుకొని మీ స్వీట్నెస్కు తగ్గట్టు షుగర్ని ఇక్కడ యాడ్ చేసుకోండి. షుగర్ వేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ ఉడికించుకొని పాలల్లో రవ్వను వేసుకున్నాం కాబట్టి మనకి ఎక్కువ టైం పట్టదండి. మనం ఎక్కువసేపు పాలల్లో రవ్వను ఉడికించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి.
ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా మనకి పాయసం అన్నది ఈ విధంగా గరిటెకి జారుడుగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇది చల్లగా అయ్యాక కొంచెం గట్టి పడుతుంది, అందుకే ఈ విధంగా ఉన్నప్పుడే మనం పాయసాన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ పాయసం అన్నది రెడీ అయిపోయిందండి. నేను దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఇది మనకి పాయసము చల్లబడ్డాక కూడా ఇదే విధంగా ఉంటుందండి. దీని మీద నుంచి ముందుగా ఫ్రై చేసుకున్న బాదం, జీడిపప్పు, కిస్మిస్ని వేసేసుకున్నాను. అంతేనండి, టేస్టీ అయిన రవ్వ పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి పాయసం ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos. Bye అండి.